కింద చక్కటి ముద్దులొలికేటటువంటి నగుమోము, భూషణానాం కిరీటశ్చ అని చెప్పినట్లుగా సమస్తమైనటువంటి ఆభరణములలో కిరీటం అనేది ఉత్తమమైనటువంటి ఆభరణంగా చెప్పారు. మరి అటువంటి ఉత్తమమైన కిరీటంలో ఉత్తమోత్తమమైనటువంటి కిరీటాన్ని ధరించి కాళీయమర్దన చేస్తూ చిద్విలాసంగా స్వామివారు మునుముందుకు సాగుతూ ఉన్నారు. మరి ఈ ముత్యముల యొక్క విశేషాన్ని చూస్తే మనకు శాస్త్రంలో చెబుతారు, అలక్ష్మీ వినాశనం బలపుష్టిప్రదం అని అంటారు. అంటే దారిద్ర్యాన్ని తొలగించి ఐశ్వర్యాన్ని కలుగజేస్తుంది ముత్యపు స్పర్శ. అలాగే శరీరంలో బలమును పుష్టిని కూడా తెలియజే పుష్టిని కూడా పెంపొందిస్తుంది. అలాగే మనస్సును మనస్సుకు ప్రశాంతతను చేకూర్చుతుంది. అందుకనే చెబుతారు ఆయుర్వేదంలో, మౌక్తికంచ మధురం సుశీతలం దృష్టిరోగ శమనం విషాపహం రాజయక్ష్మ పరికోపనాశనం క్షీణవీర్యబల పుష్టివర్ధనం అని చెప్పి అంటూ సుశీతలంగా ఉంటూ మనసుకు ప్రశాంతన చేకూర్చడమే కాకుండా మన దృష్టిని నేత్రములలో ఉండేటటువంటి ఏమైనా దోషములు ఉంటే ఆ నేత్రదోషములు పోగొట్టి దృష్టిని పెంచుతుంది. ఏదైనా విషప్రయోగం కనుక జరిగి ఉంటే, విషప్రభావం ఏదైనా కనుక ఉంటే ఆ విషప్రభావాన్ని తొలగిస్తుంది. కొన్ని రకాలైనటువంటి చర్మములకు సంబంధించినటువంటి వ్యాధులను కూడా ము ముత్యపు స్పర్శ పోగొడుతుంది. అలాగే బలమును పుష్టిని కూడా, ధాతుపుష్టిని కూడా పెంచుతుంది అని చెప్పి మనకు శాస్త్రంలో తెలియజేస్తున్నారు. అలాగా స్వచ్ఛమైనటువంటి దోష వినిర్ముక్తమైనటువంటి నిర్మలమైనటువంటి ఆ ముత్యమును ధరించినటువంటి స్వామి స్వచ్ఛమైనటువంటి మనస్సుతో దోషములన్నింటినీ కూడి దోషములను చెయ్యకుండా, ఒకవేళ దోషములను చేసినప్పటికీ కూడా ఇకపైన మేము దోషములు చేయమను స్వామి అని చెప్పి స్వామివారిని అర అరణ్య శరణాగతితో ఆశ్రయించినటువంటి వారిని రక్షించడానికే తాను సిద్ధంగా ఉన్నాను అని చెబుతూ ముత్యపు పందిరిలో విహరిస్తున్నాడు స్వామివారు.